తెలంగాణలో ప్రజల ఇలవేల్పు, పాత నైజాం ప్రాంతం ఏదైతున్నదో వాళ్ళందరూ ఇలవేల్పు వేములవాడ రాజన్న. సాధారణ భక్తులకు అసలు ప్రపంచంలో ఎక్కడ కూడా కోడే మొక్కు లేదు. అలాంటి కోడే మొక్కున్న రాజన్న క్షేత్రం చాలా పవిత్రమైంది. మీకు కూడా చరిత్ర కూడా తెలుసు. ఒక ఆరు నెలలకెళ్ళి ఎనిమిది నెలలకు ఎపిసోడ్ నడుస్తూ ఉంది. అసలు దేవాలయం ఎప్పుడు బంద్ అవుతుంది, ఎప్పుడు తీస్తారు, అసలు ఎందుకు బంద్ చేస్తారు? మేము గతంలో దాదాపు ఎనిమిది తొమ్మిది నెలలకే చెప్పుకుంటూ వస్తున్నాం. ఒకవేళ దేవాలయం గిట్ట బంద్ చేస్తే, యాత్రికులకు దర్శనాలు బంద్ చేస్తే కనీసం ఒక వారం రోజులు ముందు ఇస్తే మనకు సాటిస్ఫాక్షన్ చేసుకుని పోతే మళ్ళీ సంవత్సరానికి దర్శనం దేవుని అవుతుందో కాదో అనే ఆలోచన ఉంటుంది. హుటాహుటిగా రాత్రి నేను మొట్టమొదటి కూడా ప్రెస్ మీట్లో కూడా చెప్తా ఉన్నా, పదకొండు నాడు ఎన్నికల తదుపరి గంట కూడా ఉంచారు, దేవాలయం మూసేస్తారు వీళ్ళు. ఆ పరిస్థితి నిజంగా కూడా మన కళ్ళకి కనిపిస్తా ఉంది. రాత్రికి రాత్రి రెండు గంటలకు వచ్చి దేవాలయం బంద్ చేసి ఇక్కడ పోలీసు బలగాలు పెడితే మేము అడుగుతా ఉన్నాం, అసలు హిందువులు ఏమన్నా అరాచక శక్తులా? బంద్ చేస్తే గిట్ట కూలగొట్టిపోయి మీదికి పోయి దర్శనాలు చేసుకుంటారా? ఓ హిందువులు మరి ఈ రకంగా ఉగ్ర ఉగ్రవాదులు ఇచ్చే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తా ఉందా? మరి ఇవన్నీ కూడా ఆలోచించుకోవాలి. ఇప్పటికి కూడా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు లేవు, ఒక ప్రణాళిక లేదు, ఆ ప్రణాళిక రూపబద్ధంగా లేదు, అధికారులు ఏ సమన్వయం ఏం లేదు. ఆర్అండ్బి శాఖ పనిచేస్తుందా? మరి దేవాలయ శాఖ కేవలం హుండీలేసిన డబ్బులు తీసుకుని కౌంటింగ్ చేస్తుందా? వాళ్ళ డ్యూటీ ఏంది, వీళ్ళ డ్యూటీ లెక్కలేదు. ఎవరు అందుబాటులో ఉండరు. అందుబాటులో ఉంటే దేవాదాయ శాఖ అధికారులు అడిగితే మాకు ఏం తెలియదు అండి, ఎప్పుడు బంద్ ఎప్పుడు ఓపెన్ మాకేం తెలియదు అని చెప్తా ఉన్నారు. అంటే ఇటువంటి ఓ విశ్వాసం లేకుండా, అసలు హిందువుల విశ్వాసాల పట్ల మనోభావాల పట్ల విశ్వాసం లేకుండా ఏ విధంగా ఇస్తుందో మనందరం చూస్తా ఉన్నాం. మేము మొట్టమొదటి కూడా చెప్తున్నాం, అభివృద్ధికి ఎవరు ఆటంకపడతలేదు. మరి మీరు చేసింది నోరు మూసుకుంటూ ఉంటే ప్రతిపక్షాలు మీకు భజన పార్టీ కాదు, అధికార పార్టీ, భజన చేసుకుంటూ బాగుంది అంటారు. మరి ఇప్పుడు కూడా మరొకసారి కూడా చెప్తా ఉన్నాం, లోపల జరిగే కార్యక్రమాలు రినోవేషన్స్ ఏవైతున్నాయో ఖచ్చితంగా కూడా దేవాలయం ముందర రివ్యూ పెట్టాలి. లోపల జరిగే నిర్మాణాలు చూడాలి. అసలు ఏ విగ్రహాలు కూల్చేస్తున్నారు, ఏ విగ్రహాలు వస్తున్నారు, ఏ రకంగా జరుగుతున్నారు ప్రజలు చేసిన లేదా ఇదో రక్షణ శాఖనైతే కాదు, లోపల ఏం జరిగే విషయాలు తెలుసుకోవద్దు అంటారు. మరి ఆ విధంగా కూడా చెప్పాలి. మరొకసారి క్లారిటీ చెప్తున్నాం ప్రభుత్వానికి, లోపల జరిగే విషయాలు కూడా ఏమాత్రం ఎక్కడ దాచినా ఊరుకునే ప్రసక్తి లేదు. అసలు మరి మనోభావాలు దెబ్బతినకుండా చేసే ఆ దర్గా విషయం ఏమైంది? దర్గా ఉంటదా పోతుందా? దర్గాను ముట్టుకోకుండా ఏ ఒక్క హిందూ దేవతా విగ్రహాలను ముట్టుకున్నా ఊరుకునే శక్తి హిందువులకు లేదు. గతంలో ఉన్న పరిస్థితి లేదు. హిందువులు సంఘటితమైనరు, వాళ్ళ కోపాన్ని చూడాల్సిన ప్రభుత్వం దాని గురించి ఏదన్నా కూడా ఇరవై నాలుగు గంటలు కూడా క్లారిటీ అని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం. తదుపరి కార్యాచరణ ఇంతకుముందు చెప్పిన అభివృద్ధికి ఆటంకం కాదు. గతంలో కూడా స్థానికంగా విప్ గారితో అధికారులతో మాట్లాడితే సంవత్సరం కానీ ఆరు నెలలు కానీ బంద్ చేయమని మాట్లాడుతున్నారు. మరి మొన్న కూడా ఈ వాళ్ళకు కూడా ఇచ్చిన ముందర దర్శనాలు పెట్టినా కానీ సమ్మక్కకు వచ్చే యాత్రికుల కోసం దర్శనం ఇస్తా అని చెప్తారు. దానికే కమిటీ కావాలి. సమ్మక్క స్టార్ట్ అయిన తర్వాత వాళ్ళకి ఇచ్చే దర్శనంతో పాటు శివరాత్రి దాకా కూడా ఓపెన్ చేస్తామని చెప్పింది వాళ్ళు. మరి ఆ రకంగా కూడా దర్శనాలు ఇస్తే బాగుంటుంది. మరి ఇంకోటి అసలు హిందూ దేవాలయమే హిందూ ధర్మము, హిందూ మతం యొక్క మానవత్వం.
మానవతా విలువలతో కూడుకుంటుంది. మరి ఇక్కడ ఇక్కడ దేవాలయం మీద మూసేసినట్టయితే ఆరు వేల కుటుంబాలు, పదివేల కుటుంబాలు రోడ్డు మీద పడితే మొట్టమొదటి కూడా చెప్తా ఉన్నాం. సాధ్యమైనంత వరకు దీని నిర్మాణాన్ని పూర్తి చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
అంటే మీ పార్టీ స్టాండ్ ఒక్కొక్కరు ఒక నాయకులు ఒక విధంగా మాట్లాడుతూ ఉన్నారు. దీని మీద?
ఇంట్లో నలుగురు ఉంటేనే నలుగురు అభిప్రాయాలు ఉంటాయి తమ్మి. ఇప్పుడు స్థానికంగా ఉన్న ఆలోచన విధానం వేరుంటది, బయట చూసేటోళ్ళకి వేరుంటది. కొంతమంది వాట్సాప్ హీరోలు ఉంటారు, పేపర్ల ఫోటో చూస్తే సంతోషపెడుతుంటారు. వాళ్ళని ఎవరేం చేస్తాం మనం? అది అన్ని ఆర్గనైజేషన్లు కనుక పార్టీ స్టాండ్ ఒకటి, దేవాలయం మూసేయద్దని ఖచ్చితంగా సంజయ్ గారు చెప్పిండ్రు, మేం చెప్తాం. అది కూడా అది ఎక్కడ లేదు, లోపల దర్గా తొలగించిన కూడా పార్టీ ప్రధానంగా పార్టీ డిమాండ్.